ఓం సాయిరామ్. నేను మిస్ iSmart Chitti. ఈరోజు నేను శ్యామ గారి ఇంటికి అయితే వచ్చాను. శ్యామ గారు అంటే అందరికీ తెలిసిందే. మీకు ఒక వారి ఇల్లు అయితే మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది శ్యామ హౌస్ అన్నమాట. మాధవరావు గారు అప్పట్లో సాయిబాబా గారి భక్తులు. బాబా గారు ఉన్న రోజుల్లో అతి దగ్గరైన భక్తుడు అనమాట శ్యామ గారు. సో ఆ ఇంట్లో ఇప్పుడు వాళ్ళ కోడలు అయితే ఉంటున్నారంట, శ్యామ గారి కోడలు. ఎప్పుడైనా వచ్చినప్పుడు విజిట్ చేయండి ఇలా చిన్న చిన్న ఇల్లు. అంటే అప్పుడు భక్తుల ఇల్లు మనం చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇంకా చాలామంది భక్తులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. Thank you so much. Om Sairam.